మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో దస్త్రాల దహనం కేసు విచారణ జరిపే కొద్దీ వైసీపీ నాయకుల భూదందాలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. ప్రాథమిక విచారణలోనే దాదాపు 65% భూములు నిబంధనలకు విరుద్ధంగా ఫ్రీహోల్డ్లో పెట్టినట్లు తెలిసింది. విచారణలో మరిన్ని అక్రమాలు బయటపడుతున్నాయి. దస్త్రాల దహనం కేసులో భారీ కుట్రకోణం దాగి ఉందన్న అభిప్రాయంతో పోలీసు శాఖ ఇప్పటికే 9 కేసులు నమోదు చేసింది. మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయం రెవెన్యూ రికార్డుల దహనం కేసులో సిఐడి ముమ్మర విచారణ చేపట్టింది. అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాల కలెక్టర్లు, తహసీల్దార్లతో ప్రత్యేకంగా సమావేశమైన DGP Dwaraka Tirumalarao, CID chief Ravishankar Ayyanar, revenue శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోదియా ముందుగా ఫ్రీహోల్డ్ భూములపై పునః పరిశీలన చేపట్టాలని ఆదేశించారు. మదనపల్లె డివిజన్లో వెంటనే విచారణ చేయాలని ఆదేశించారు. ఈ మేరకు మదనపల్లె సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ స్వయంగా క్షేత్ర పరిశీలనతో పాటు సిబ్బంది ద్వారా విచారణ చేపట్టారు. వైకాపా ప్రభుత్వం ఫ్రీహోల్డ్ చట్టం తీసుకొచ్చాక డివిజన్లోని 11 మండలాల్లో 48,273 ఎకరాల భూముల్ని ఫ్రీహోల్డ్ చేశారు. వీటిలో సర్వే నెంబర్ 8, సర్వే నెంబర్ 196 కింద ఉన్న 11,380 ఎకరాలు అక్రమంగా ఫ్రీహోల్డ్ జాబితాలోకి చేర్చినట్టు తేలింది. జిల్లా వ్యాప్తంగా 1,00,000 ఎకరాలకు పైగా ఫ్రీహోల్డ్ చేయగా సింహభాగం భూములు మదనపల్లె డివిజన్లోనే ఉన్నాయి. ప్రత్యేకించి తంబళ్లపల్లె నియోజకవర్గంలోనే ఎక్కువ శాతం ఉన్నట్లు తేలింది. అక్రమంగా ఫ్రీహోల్డ్ చేసిన భూములపై ఎన్నికల తర్వాత వచ్చే ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉండగా కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టడంతో తమ బండారం బయటపడుతుందన్న ఉద్దేశంతోనే వాటిని కాల్చివేసినట్టు తెలుస్తోంది. పునః పరిశీలన చేసిన భూముల్ని సైతం మరోసారి పరిశీలించి నిబంధనలకు విరుద్ధంగా ఫ్రీహోల్డ్ చేసిన భూములను గుర్తించినట్లు అధికారులు తెలిపారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం మదనపల్లె, పుంగనూరు, తంబళ్లపల్లె నియోజకవర్గాల్లో భారీగా భూ అక్రమాలకు పాల్పడినట్లు బాధితుల ద్వారా వెల్లడైంది. ఇప్పుడు వాటిని క్షేత్రస్థాయిలో నిగ్గు తేల్చేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు.